Welcome to Azad News. Medak జిల్లాలో చిట్యాల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. భూస్వాములు, జమీందారులు, పెత్తందారులకు ఎదురొడ్డి పోరాడిన వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ అని కలెక్టర్ కొనియాడారు.
భూస్వాములను, జమీందారులను, పెత్తందారులను ఎదురొడ్డి సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. గురువారం మెదక్ బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తా వద్ద తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్, జిల్లా రజక సంఘాల నాయకులతో కలిసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు, బీసీ, ఎంబీసీల అభివృద్ధి సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తోందని అన్నారు. నాటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో చిట్యాల ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు, చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు.
మతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, భూమి లేని వాళ్ళందరూ కూడా భూమి పట్టాలు పంచడం, అవన్నీ కూడా నాంది పలికినదంతా కూడా మనకందరికీ ఇన్స్పిరేషన్ చాకలి ఐలమ్మ గారు. మరి వాళ్ళని ఈరోజు స్మరించుకుంటూ మరి వారు ఏదైతే ఆశించినారో, సో చాలా అందరికీ కూడా భూ పంపిణీ అనేది కూడా అందరికి జరగాలనేసి ఏదైతే ఆశించినారో, సో ఆ మంచి సమాజం నిర్మించాలి. అదేవిధంగా ఆ అట్టడుగు వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు సత్ఫలితాలు అంతా అందించే విధంగా అందాలనేసి ఆమె ఏదైతే కలలు కన్నారో, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగానే అడుగులు వేస్తూ మరి అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా ఏవైతే కార్యక్రమాలు చేపడుతుందో అది మన జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తుందని జిల్లా యంత్రాంగం తరఫున తెలియజేస్తూ మరొకసారి అందరు కూడా. ఆ,